హాయ్ అండి. ఈరోజు ఇంకో టాపిక్ మీద వీడియో చేద్దామని నేనైతే నేను మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, బయట అరుగుల మీద కూర్చొని ఆడవాళ్ళు వాళ్ళింట్లో ఏం జరుగుతుందా? వీళ్ళింట్లో ఏం జరుగుతుందా? భలే ఇంట్రెస్ట్ తెలుసా? వాళ్ళ అరుగుల మీద కూర్చొని వాళ్ళ తిన్న తిండి అరగాలి కదా! ఆ తినింది ఎలా అరుగుతుంది? పక్కింటోళ్ళ విషయాలు, ఎదురింటోళ్ళ విషయాలు, ఇటుపక్క సైడ్ విషయాలు తెలుసుకునేదాకా బయట రోడ్ల మీద ఏం జరుగుతుందో వాళ్ళు అది తెలుసుకునేదాకా వాళ్ళకి తపన ఆగదు. ఇంకొకళ్ళైతే సస్తారు కూడా బీపీలు వచ్చి ఇంకొకళ్ళైతే. ఆ! అలా సస్తారు. మన ఇంట్లో విషయాల కన్నా పక్కింటోళ్ళ విషయాలు తెలుసుకోవడంలో భలే ఇంట్రెస్ట్ తెలుసా? అలా తెలుసుకున్న ప్రతి ఆడవాళ్ళకి ఎలా ఉంటదంటే, ఏదో రోజు మనం వాళ్ళ విషయాలు అడిగితే తెలీదు తెలీదంటారు. ఏదో రోజు వాళ్ళ ఇంట్లోనే పెద్ద టాపిక్ తెలిసి ఊరంతా బట్టబయలవుతది. అవునా కాదా?